శ్రీకాళహస్తిలో వెలిసిన sri dakshinamurthy సకల సంపదలకు మూలం. dakshinamurthy దేవుని ఆరాధించడం వల్ల మరియు sri dakshinamurthy మూల మంత్రాన్ని ప్రతిరోజు చదవడం వల్ల చదువు బాగా సిద్ధిస్తుంది. అన్ని జన్మలలో ఉన్నతమైన జన్మ మానవ జన్మ. అది జ్ఞాన సంపాదనకు, మోక్ష సాధనకు ఉత్తమమైన జన్మగా దేవతలు సహితం అంగీకరించారు. అటువంటి మానవులకు వారి జీవితంలో దుఃఖాలను తొలగించేటువంటి, జ్ఞానాలను ప్రసాదించేటువంటి ఏకైక దైవం guru dakshinamurthy. ఏ దయ వలన దుఃఖం పూర్తిగా నిర్మూలమవుతుందో ఆ దయను దాక్షిణ్యం అంటారు. ఈ లోకంలో శాశ్వతంగా దుఃఖాన్ని నిర్మూలించగలిగే శక్తి భగవంతునికి మాత్రమే ఉంది. ఆ దాక్షిణ్యభావం ప్రకటించిన రూపమే dakshinamurthy. అన్ని దుఃఖాలకి కారణం అజ్ఞానం. అజ్ఞానం పూర్తిగా తొలగితేనే శాశ్వత దుఃఖ విమోచనం. ఆ అజ్ఞానాన్ని తొలగించే జ్ఞాన స్వరూపిణి దాక్షిణ్య విగ్రహమే dakshinamurthy. వశిష్ఠుడు కూడా తపస్సుతో దక్షిణామూర్తిని ప్రత్యక్షం చేసుకొని బ్రహ్మ విద్యను సంపాదించాడు. dakshinamurthy స్వరూపం, dakshinamurthy విగ్రహాన్ని పరిశీలిస్తే కుడి చెవికి మకర కుండలం, ఎడమ చెవికి తాటంకం అలంకారాలుగా కనిపిస్తాయి. మకర కుండలం పురుషుల శ్రావణాలంకారం, తాటంకం స్త్రీల అలంకృతి. దక్షిణామూర్తిగా సాక్షాత్కరించినది శివశక్తుల సమైక్య రూపమేనని తెలియజేస్తాయి. ఈ రెండు అలంకారాలు సనక సనందనాదులకు ముందు రెండుగా కనబడిన శివశక్తులే ఇప్పుడు ఏకకృతిగా దర్శనమిచ్చాయి. అందుకే dakshinamurthy అయ్య రూపమే కాక అమ్మమూర్తి కూడా. ఈ విషయాన్నే లలిత సహస్రంలో dakshinamurthy రూపిణి సనకాది సామారాధ్య శివజ్ఞ ప్రదాయిని అని వివరిస్తోంది. dakshinamurthy అనేది అన్ని రకాల జ్ఞానం గురువు. ఈ రూపం శివుని యోగ సంగీత జ్ఞానానికి గురువుగా సూచిస్తుంది. శాస్త్రాలపై వివరణ ఇస్తుంది. hindu గ్రంథాల ప్రకారం ఒక వ్యక్తికి గురువు లేకుంటే వారు దక్షిణామూర్తిని తమ గురువుగా భావించి పూజించవచ్చు.
గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః.